ఈ పితృతర్పణాలు వదిలిన తర్వాత మన పెద్దలు సంతృప్తి చెంది సత్యలోకాలకు వెళ్తారని ప్రతీతి. సో ఈ పన్నెండు రోజులు ఈ పితృపక్షాలు ఎవరైతే పెద్దలకు పిండ ప్రదానం చేస్తారో మళ్ళీ ఎవ్రీ ఇయర్ మనం చేసే పని లేకుండా వాళ్ళందరికీ సంతృప్తి చెందేలా ఇక్కడ పిండ ప్రదానం చేస్తారు. ఇది ఒక్కసారి చేస్తే మన వంశం మొత్తానికి, మన ఫ్రెండ్స్ అందరికీ సంతృప్తి చెంది వాళ్ళు సత్యలోకాలకు వెళ్తారని ప్రతీతి. అదే బుద్ధగయలో ఫస్ట్ సీతమ్మ దశరథునికి ఇక్కడ పిండ ప్రదానం చేసిందని ప్రతీతి. సో ఆ విధంగా ఇక్కడ ఆచారాలు స్టార్ట్ అయినాయి. చాలా గొప్ప అనుభూతి ఈ ఆలయంలో. మీరందరూ చూసి ఆనందిస్తారని ఆశిస్తున్నాను. Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే వీడియో మన పెద్దలకు పితృతర్పణాలు ఏ విధంగా సమర్పిస్తామో బుద్ధగయకి వెళ్ళి నేను మా పెద్దలకు, మనకు తెలిసిన వ్యక్తులకు, మనల్ని ప్రేమించే మన జంతువులకు అన్నిటికీ ఒకేసారి ఏ విధంగా పితృతర్పణాలు వదలాలనేది క్లియర్గా ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. Thank you very much.
తాయాం శుభతిథౌ. ఇక్కడున్న వాళ్ళందరూ కూడాను ఎవరి గోత్రం వాళ్ళు, ఎవరి పేరు వాళ్ళు భగవంతుడికి చెప్పుకో. సంకల్పేన వినా కర్మ యత్కించిత్ క్రియతే నరహ అని శాస్త్రవచనం. మనం ఏం చేస్తున్నాం, ఏ కారణాన్ని ఉద్దేశించి చేస్తున్నాం అనేటువంటి సంకల్పం లేకపోతే మనం చేసేటువంటి ఏ కార్యక్రమం అయినా సరే నిష్ఫలమైపోతుంది. అంచేత ఇవాళ మనం ఏ క్షేత్రంలో కూర్చున్నాం, ఏ నదీ తీరంలో ఉన్నాం, ఏ పర్వతాల మధ్యలో ఉన్నాం, ఇవాళ తిథి వార నక్షత్రాలు ఏంటనేటువంటి విషయం అంతా సంకల్పాన్ని ప్రాయశ్చిత్త సంకల్పంగా చెప్పబడుతూ ఉంది. ప్రాయశ్చిత్తము. ఈ ప్రాయశ్చిత్తం అనే పదాన్ని మనం ఎక్కడ ఉపయోగిస్తామో తెలుసు కదా అందరికీ.
మన యందు ఏదన్నా దోషం జరిగినప్పుడు, మనం ఏదన్నా తప్పు చేసినప్పుడు, దోషం చేసినప్పుడు, ఇవాళ ఈ మహాలయ పక్ష పర్వదినాన ఈ శ్రాద్ధాన్ని ఆచరిస్తూ ఇవాళ ఇక్కడ కూర్చుని మనం ఏం దోషం చేశామని ఈ ప్రాయశ్చిత్తం పలకవలసినటువంటి అర్థము అంటే, మన చేత్తో మనం ఈ దేవతారాధనలు కానీ ఈ శ్రాద్ధ క్రతువులు కానీ ఏ కార్యక్రమమైనా అది శుభమైనా అశుభమైనా మన చేత్తో మనం ఆచరించాలి అంటే శరీర శుద్ధి, శరీర శుద్ధితో పాటుగా మనశ్శుద్ధి, అంతర్శుద్ధితో చేయమని చెప్తోంది స్మృతి. పైన శరీరం చేతికి అందుతోంది, కడిగి శుభ్రం చేస్తున్నాం కదా. కానీ ఇంద్రియాలతో కూడుకున్నటువంటి దేహం అనేక రకాల దోషాలు కూడా చేస్తూ ఉంటుంది కదా. మాట్లాడకూడని మాటలే మాట్లాడడం, చేయకూడని భావాలే చేయడం, నిందించకూడనటువంటి వ్యక్తులనే నింద చేయడం, విద్యాబుద్ధులు నేర్పిన గురువుల్ని ఇంటికి వచ్చిన అతిథుల్ని నిందించడం, అకారణంగా కారణం లేకుండా ఈర్ష్య పెంచుకోవడం, అసూయను పెంచుకోవడం, ద్వేషాన్ని పెంచుకోవడం, మాతాపిత్రాదులు పెద్దలు తల్లిదండ్రులు మనకేదో సరిగ్గా ఇవ్వకుండా వెళ్ళిపోయారని వాళ్ళని నిందించడం, భగవంతుడేదో మనకే అన్యాయం చేశాడు సందర్భానుసారంగా సందర్భం వచ్చినప్పుడు ఆ భగవంతుడిని కూడా వదిలిపెట్టడం, దూషణ చేయడం, నాకేదో అన్యాయం చేశాడు భగవంతుడు, ధర్మశాస్త్రాల్ని దూషించడం, క్షేత్రాల్ని నిందించడం, జీవనదుల్ని పాడు చేయడం, మహామహావృక్షాల్ని అభివృద్ధి పేరు చెప్పి ఛేదించేసేయడం, ఇలా అనేక రకాల దోషాలు తెలిసి తెలిసి చేసే దోషాలు కొన్ని అయితే, తెలియక చేసేటువంటి మానవ తప్పిదాలు కొన్ని. శరీరం చేతికి అందుబాటులో ఉంది కాబట్టి కడిగి శుభ్రం చేస్తున్నాం. మరి ఈ మనసు అనేటువంటి ఒక్క పరికరాన్ని ఉపయోగిస్తాం. ఈ మనసును ఉపయోగించి ఎన్నైతే దోషాలు ఉపద్రవాలు చేయకూడదో అన్ని దోషాలు ఉపద్రవాలు చేస్తాం. కృష్ణారామ భగవన్నామ జపం చెయ్యం. ఈ దోషాలన్నీ కూడాను పాపాలుగా దోషాలుగా పరిగణింపబడతాయి. ఈ శరీరాన్ని దేహాన్నే ఆశ్రయించుకుని ఉంటాయి అని చెప్పబడుతోంది. పైన శరీరం చేతికి అందుతోంది, కడిగి శుభ్రం చేస్తున్నాం. మరి ఇన్ని రకాల దోషాలతో దోషభూజిష్టమైనటువంటి ఈ ఇంద్రియాలది ఈ మనసుని ఎలా శుభ్రం చేయాలి అంటే దానికి రెండు మార్గాలు సూచిస్తోంది స్మృతి. కలౌ స్మరణాన్ముక్తి, భగవన్నామ జపం మొట్టమొదటి మార్గంగాను. రెండవ మార్గం మన పెద్దవాళ్ళు ఆశువుగా అన్నట్టు చేసిన పాపం చెప్పుకుంటే పోతుంది రాని. ఇవాళ మనం ఈ మహాలయ పర్వదినాన ఈ పెద్దవాళ్ల యందు శ్రద్ధతో శ్రాద్ధాన్ని ఆచరించడానికి గయాక్షేత్రం దాకా వచ్చాం. మరి మనం చేసినటువంటి దోషాలు తెలియక తెలిసి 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 తెలియక చేసినటువంటి దోషాలన్నింటినీ కూడా ఎవరికి చెప్పుకుంటున్నాం ఇవాళ ఇక్కడ కూర్చుని అంటే ఈ క్షేత్రపాలకుడు పెద్దల రూపంలో పితృదేవతా స్వరూపమైన నారాయణ భగవానుడికే చెప్పుకుంటున్నాం. స్వామి, మా పితృదేవతల యందు శ్రద్ధతో ఈ గయాక్షేత్రం దాకా వచ్చాను. ఈ యజ్ఞాన్ని శ్రాద్ధాన్ని మా పెద్దవాళ్ల యందు ఆచరించదలిచాను, సంకల్పం చేస్తున్నాను. అంచేత నేను చేసినటువంటి దోషాలు మానవ తప్పిదాలు ఏవైనా ఉంటే స్వామి వాటిని తొలగించు, నా శరీరాన్ని శుభ్రపరచు, నా ఆత్మని శుభ్రపరచు అని ఆ క్షేత్రపాలకుడు పితృదేవతా స్వరూపమైన నారాయణ భగవానుడి దగ్గర క్షమాప్రార్థన చేస్తున్నాం. ఇకపైన చెప్పే సంకల్ప రూపంలో ప్రాయశ్చిత్త రూపంలో అందరూ కూడా పలకండి. అస్మాకం స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం గయాయాం గదాధర క్షేత్రే క్షేత్రమూర్తి గదాధర స్వామి సన్నిధౌ సంజ్ఞ ఛాయా ఉషా సమేత సూర్యనారాయణ అశ్వత్థనారాయణ చరణ సన్నిధౌ సమస్త పాపక్షయార్థం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మమ మానుష్య జన్మ మధ్యే కృతం పాపం బ్రహ్మహత్య సురాపాన స్వర్ణ స్థేయ గురుతల్పగమన నిక్షిప్తాయాః శరణాగతాయాః పతివ్రతాయాః సంసర్గ నిమిత్తానాం అసత్య ప్రతిగ్రహ వృక్షచ్ఛేదన ధాన్యకూప్య పశుస్థేయ సుతత్యాగ వ్రతలోప మాతృద్రోహ పితృద్రోహ గురుద్రోహ ఆచార్యద్రోహ స్వామిద్రోహ రాష్ట్రద్రోహ మిత్రద్రోహ కృతఘ్నతాది జాతిపురుష అవ్రత పరాయణ బ్రాహ్మణ దూషణ నిష్ఠుర భాషణ అవాచవాచన అశబ్దవాచన అలేఖ్య లేఖన అచింత్య చింతన అగమ్యాగమన ఉత్తిష్ఠ జలపాన పరనిందన పరావంచన పరదారగమన పరధన అపహరణ ఏకాదశీ భోజన అమావాస్య రాత్రి భోజన ప్రదోషకాలే భోజన సూక్తికాన్న భోజన మాంసాది నిషిద్ధ భక్షణాది నిమిత్తానాం ఆత్మస్తుతి వేదనింద ధర్మనింద శాస్త్రనింద పురాణనింద నదీనింద క్షేత్రనింద మాతృనింద పితృనింద గురునింద ఆచార్యనింద అతిథి నింద సర్వనింద దోష పరిహారార్థం అగ్నిభయ చోరభయ రాజ్యభయ శత్రుభయ మృత్యుభయ సర్వభయ నివారణార్థం రస విక్రయ గోవిక్రయ క్షీర విక్రయ దధి విక్రయ ధాన్య విక్రయ ఆజ్య విక్రయ సమస్త విక్రయాది దోష పరిహారార్థం సమస్త విధ పితృశాప పితృదోష పరిహారార్థం గయాయాం గదాధర క్షేత్రే ఫల్గుణి భాగీరథి ఉత్తర వాహిన్యాః అంతర్వాహిన్యాః మహానద్యః ప్రోక్షణ స్నానం శాఖపత్ర ఫలత్యాగం సుఫలవాచనం అద్య అహం కరిష్యే. చెంబులో నీళ్లు ముట్టుకోండి, అందరూ కూడా ఉంగరం వేలుతో ముట్టుకోవాలి.
క్షేత్రపాలకుడు పితృదేవతా స్వరూపమైన నారాయణ భగవానుడికి రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టి ప్రార్థన పలకండి. దేవదేవ జగన్నాథ శంఖచక్ర గదాధర దేహి విష్ణో అవగాహనం ఫల్గులః సరితః శ్రేష్ఠః సర్వపాప ప్రణాశిని బాలే వృద్ధే కృతం పాపం ధర్మేహే ఫల్గోదకం. ఆ చెంబులో ఉన్న పెద్ద దర్భకరతో దంపతులుగా వచ్చిన వాళ్ళు దంపతి స్నానం చేస్తున్నాం అనుకోవాలి. సింగిల్గా వచ్చిన వాళ్ళు ప్రత్యక్షంగా నదిలో స్నానం చేస్తున్నాం అనుకుంటూ మగవాళ్ళు మీరు నీళ్లు చల్లుకుంటూ భార్య నెత్తిన కూడా చల్లుతుండాలి. సింగిల్గా వచ్చిన వాళ్ళు మీరు కూడా నీళ్లు చల్లుకుంటూ ఉండండి అమ్మా. ఓం ఆ బోహిష్టామ యోభువస్థాన ఊర్జే దధాతన మహేరణా యచక్షసే యోవశ్యవతమోరసస్తస్య భార్యజ దేహనః ఉషతేరివ మాతరహారస్వారంగమామ భోజస్యక్షయాయ చందధ ఆపో జనయధాచనః అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. సంకల్పం ప్రాయశ్చిత్తం. భగవంతుడి దగ్గర క్షమాప్రార్థన పూర్తి చేసుకున్నాం. పెద్దలకి శ్రాద్ధానికి పిండ ప్రదానానికి సంకల్పం చేయబోతున్నాం. మా యొక్క ఆడవాళ్ళు నిత్యమేవ నమో నమః ఈశానః పితృరూపేణ మహాదేవో మహేశ్వరః ప్రీయతాం భగవానీశః పరమాత్మ సదాశివః తిథిర్విష్ణుః తథా వారో నక్షత్రం విష్ణురేవచ యోగశ్చ.
నిత్యమేవ నమో నమః ఈశానః పితృరూపేణ మహా మహేశ్వరః ప్రియతాం భగవాన్ పరమాత్మ సదాశివః పితృవిష్ణుః తదాహారో నక్షత్రం.
మన ఇంట్లో శుభ కార్యక్రమాలు అశుభ కార్యక్రమాలు జరిపించిన బ్రాహ్మణులు, మనకు వైద్యం చేసిన వైద్యులు చెంబులో ముంచి తడి చేసుకోండి. ఆ వేలికి నల్ల నువ్వులద్దండి. నీళ్ల చెంబు ఎడం చేత్తో పట్టుకోండి. చెయ్యిలా పెడమరిచ్చి నువ్వులు
ఆన్లోనే ఉంది.
అయిపోయింది కదా బ్రాహ్మణుడు వినగానే ఏదన్నా తిథి వస్తే కనుక మహాలయ పక్షంలో అది జరపాల్సి వాళ్ళు వేశారు కదా,
అన్న ఒక్కరే రావాలా, ఇద్దరు రా?
చేసుకోవచ్చు. కాకుండా అయితే పదిహేను రోజులు ఒక్కొక్కరు ఒక్కో శ్రాద్ధం చేయొచ్చు.
మిడిల్లో రావడంలే.
మీకు మాత్రమే చేసుకోవచ్చు, చేయక్కర్లేదు.
తరించారా?
అందరూ అడగండి, మా గయా యాత్ర పరిపూర్ణమైందా?
మా గయా యాత్ర పరిపూర్ణ అయిందా?
మీ గయా యాత్ర పూర్తయిందని పెద్దలు ధరించారని ఆశీర్వచనం చేశాడు ఆయన. ఆయన ఆశీర్వచన దక్షిణగా పిండ ప్రదానం చేశాక ఏం పండు కూర వదిలిపెట్టాలనో మాట అనుకుని నీళ్లు పోసి వదులుతారు. సహజంగా కూర పండు దానం చేసి వదిలిపెట్టాలి. ఆ కూరకో యాభై, పండుకో యాభై మూల్యంగా ఆయన చేతిలో పెట్టండి. కార్యక్రమాలు పూర్తి, గుళ్ళోకి వెళ్ళడమే మీ పని.
Thanks for watching.